బ్రహ్మంగారి మఠం మండలం, మన బ్రహ్మంగారి దేవస్థానం ఇంతకుముందు ఏ రకంగా ఉన్నది, ఇప్పుడు ఏ రకంగా ఉంది, మనం అందరూ ఆలోచించాలి భక్తులందరూ కూడా. నాకు కూడా ఈరోజు ఇవన్నీ ఓపెన్ చేసిన తర్వాత నాకు కూడా చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న అధికారులు ఏ రకంగా ఉన్నారంటే, వాళ్ళ టైం వస్తే చాలు టైం పాస్ చేసుకొని అనే ఆలోచనలో చాలామంది ఉండరు. డ్యూటీ చేయాలి, ఇది నెరవేర్చాలి, పట్టుదల అనే ఎంప్లాయర్స్ తక్కువ ఉండరు. దాంట్లో శంకర్ బాలాజీ ఇప్పుడు చెప్తానంటే ఆయన ఉన్నటువంటి బాధ, ఆయన ఉన్నటువంటి కసి, ఎందుకంటే అభివృద్ధి చేయాలి. ఆయన ఎంప్లాయర్ ఎక్కడికైనా పోవచ్చు, ఎక్కడికైనా జీతం వస్తుంది, ఎక్కడైనా డ్యూటీ చేస్తారు, ఇక్కడ ఎందుకు ఇంత చేయాలని పట్టుదల ఉందో మనందరం ఆలోచించాలా. ఎందుకంటే ఇక్కడ ఒక స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా అభివృద్ధి చేస్తే ఆ బ్రహ్మంగారు ఆశీస్సులు ఆయన కలిసి వచ్చినాయి, ఆయన కూడా చేయాలని పట్టుదలతో చేస్తున్నారు. మనం కూడా ఆలోచించాలా. ఊరక కంప్లైంట్లు ఏదో ఒకరి మీద అపవాదం వేసేది కరెక్ట్ కాదు, అందరు గమనించాలా. ఎందుకంటే అపవాదం వేసేటప్పుడు నిరూపించాలా. అది లేకుండా ఊరక సోషల్ మీడియా ఉందని చెప్పి సోషల్ మీడియా పెట్టడం అవన్నీ చేస్తే చేసే నాయకుడికి చేసే ఆఫీసర్స్ కూడా నిరుత్సాహపడతారు. అయినా కూడా ఇప్పుడు చెప్పారు మీరు లేకుండా నేను సస్పెండ్ అయిపోదు అని, అయినా కూడా చేయాలని కసి ఉందంటే మనం అందరూ గమనించాలా. ఎందుకంటే ఇప్పుడు ఫండ్స్ ఉంటాయి, డబ్బులు ఉంటాయి, తీసుకొచ్చి సక్రమంగా వాడేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ మా మఠ మండల అభివృద్ధి అవుతుందంటే కారణం ఏంది? డబ్బులు ఉండొచ్చు, చేసే పట్టుదల ఉండాలా. లాస్ట్ టైము నేను టీటీడీ చైర్మన్ అయినప్పుడు నాకు ఈ రకంగా ఇంత టీటీడీ స్థలం ఉంది కూడా నాకు సరిగా అవగాహన కల్పించలే. ఉండి ఆ రోజు ఇంకా నిధులు తీసుకొచ్చేవాడిని. ఇప్పుడు సిద్ధయ్య మఠం ఉంది, ఆ రోజు సుమారు 5 కోట్లు నిధులు తీసుకొచ్చి అక్కడ అభివృద్ధి చేసిన. ఈడెవరు అంటే ప్రోత్సహించేవారు లేరు. ఈరోజు చూస్తుంటే ఎంత అద్భుతంగా ఈరోజు ఇక్కడ ఇదే పోలేరమ్మ స్థలంలో ఇంతకుముందు ఏ రకం ఉన్నది, ఓన్లీ ఒక చెట్టు ఉన్నది. దీని ఇంత ఈ లోపలికి వచ్చాక నాకు కళ్ళు తిరుగుతాయి, ఇంత అద్భుతంగా డెవలప్ అయిందని. కళ్యాణ మండపం చూసాం ఈరోజు, ఎంత అద్భుతంగా ఏరియా ఎంత డెవలప్ అయింది అంటే చేసే వాళ్లకు మనం కూడా సపోర్ట్ చేయాలి. ఏమైనా తప్పు చేస్తే మనం అడగాలి, కానీ ఊరికొరక సోషల్ మీడియా పెట్టి ఒక ఆఫీసర్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి మనం చేయకూడదని చెప్పి నేను ప్రజలకందరూ కూడా విన్నవించుకుంటున్నా. చేసేవారికి మనం సహకరిస్తాం, చేసేవారికి మనం ప్రోత్సహిస్తాం, అది చేయాలి. కానీ ఏమైనా తప్పు చేస్తే నిలదీస్తాం.
కాబట్టి నాకు అనిపించేది ఏంటంటే, ఎవరైనా పట్టుదల కసి ఉంటే చేసే వ్యక్తి పని కోసం ఆరాటపడతారు, వేరే దాని గురించి ఆరాటపడరు. నాకు కూడా ఇంతకుముందు ఈ మఠాధిపతి ఇది ఆ పోస్ట్ పోయిన తర్వాత అదేది మీకు ఆ ఫిట్ పర్సన్ కావాలని చెప్పి అడిగితే నేనేమని చెప్పిన మినిస్టర్ కదా, తపన పని చేయాలని తపన ఆయనకుంది, ఇటువంటి వ్యక్తికి ఇస్తే మనము ఇక్కడ అభివృద్ధి అవుతుంది, ఖచ్చితంగా చేయమని నేనే గట్టిగా చెప్పిన. అదో ఆర్డర్ ఇచ్చిండు. ఈరోజు మినిస్టర్ వచ్చింది, ఇంకా ఈ అభివృద్ధి చూసింటే ఆయన కూడా చాలా సంతోషపడేవాడు. నెక్స్ట్ టైం కూడా పిలుచుకోవాల్సిన చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంకా మఠము అభివృద్ధి చేయాలని చెప్పి మాకు కూడా ఎంతో కల ఉంది. అంటే ఎవరిది శాశ్వతం కాదు, ఉన్నంత వరకు మనం ఏం చేసిందే రేపు పోయేటప్పుడు అనుకుండేది, అది చేయాలని చెప్పి మాకు కూడా ఆకాంక్ష ఉంది. దాని భాగంగా నాకు చేసే అవకాశం కూడా మన మైదుకూరు నియోజకవర్గ ప్రజలు నన్ను కల్పించారు, నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. నాకు కూడా బాధ్యత ఉంది. ఖచ్చితంగా మఠాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆశ నాకుంది, చేయాలని తపన నాకుంది. ఎందుకంటే తపన సంకల్పం ఉంటే కన్నా ఏదైనా చేయగలుగుతాం. ఆ సంకల్పం లేకుంటే మనం ముందుకు పోలేం. కాబట్టి ఆ పట్టుదల ఉంది కాబట్టి నాకు కూడా చాలా అభివృద్ధి ఉంది. దాంట్లో ఈరోజు మఠంలో ప్రారంభించినటువంటి పనులు, కంప్లీట్ చేసినటువంటి పనులు, మఠం ప్రాకారపు నిర్మాణం, దానికి 1,25,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు. కళ్యాణ మండపానికి 98 లక్షలు, టీటీడీ సదరం మందు సీసీ ఫ్లోరింగు 47 లక్షలు, పోలేరమ్మ గుడి వద్ద టాయిలెట్ బ్లాక్ 42 లక్షలు, పోలేరమ్మ గుడి వద్ద ఫ్లోరింగ్ 29 లక్షలు, టోటల్గా 3,41,00,000 రూపాయలు ఈరోజు కంప్లీట్ చేసి ప్రారంభం చేయడం జరిగింది. దానిలో 1,25,00,000 సీసీ ఫండు, మిగతాదంతా మఠం ఫండే. అంటే మఠం ఫండ్ అంటే ఇక్కడ చేసేటువంటి ఎఫ్డీలు రిమూవ్ చేసి కాదు, ఇంకా భక్తుల నుంచి వచ్చినటువంటి ఆదాయాన్ని బట్టి ఎఫ్డీ కూడా 15 కోట్లు ఉంటే ఇప్పుడు 18 కోట్లకు ఎఫ్డీ కూడా పెంచడం జరిగింది. ఆ ఎఫ్డీ టచ్ చేయకుండా ఇంకా ఎవరో కొంతమంది దాతల దగ్గర నుంచి డబ్బులు రాబట్టి వచ్చి ఇచ్చేవాళ్ళు కొంతమంది దాతలతో డబ్బు తీసుకొని ఇంకా మఠం నిధులతో ఈరోజు ఇంత అభివృద్ధి చేసిందంటే చాలా సంతోషకర విషయం చెప్పి మనందరం తెలియజేసుకుంటున్నాం. ఇంకా మా కోరిక ఏంటంటే మంచి అవకాశం ఉంది. ఇక్కడ ల్యాండ్ గవర్నమెంట్, ఇక్కడ మన బ్రహ్మంగారి దేవస్థానం ల్యాండ్ చాలా ఉంది. పోలేరమ్మ ఈశ్వరమ్మ దేవస్థానం ల్యాండ్ కానీ, అదే రకంగా మన బ్రహ్మంగారి స్వామి దేవాలయం ల్యాండ్ కానీ చాలా ఉంది. ఎవరైనా కూడా దాని మీద అభివృద్ధి కోసం ఎవరైనా ఆక్రమించింటే కన్నా దానికి అభివృద్ధి కోసం ఖచ్చితంగా అవి రిమూవ్ చేపించి ఖచ్చితంగా అభివృద్ధి చేసేందుకు నేను సహకరిస్తానని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
సిద్ధయ్య మఠం ఉంది, మీరు చూశారు సిద్ధయ్య మఠం ఎంత అద్భుతంగా తయారైంది ఇప్పుడు. అంటే ఎవరో ఒకరు వస్తేనే దానికి అభివృద్ధి అవుతుంది, లేకుంటే రాదు. ఖచ్చితంగా ఇది కూడా చేయాలనుకుంటున్నా. నా ఆశ కూడా ఇక్కడ 3 ఏరియాల మాడవీధులు మాకు తయారు చేసి, ఇంకా ఇప్పుడు పోలేరమ్మ దేవస్థానం చూసిన తర్వాత చాలా ఆనందంగా ఉంది. ఇక్కడి నుంచి అక్కడ లింకుగా బాగా రోడ్డు తయారు చేసి, అదే రకంగా ఈశ్వరమ్మ దేవస్థానం ఉంది, ఆ ల్యాండ్ ముందు పక్క చాలా ఖాళీ ల్యాండ్ ఉంది, దాన్ని కూడా డెవలప్ చేసి ఆ ఈశ్వరమ్మ దేవస్థానానికి కూడా సీజే ఫండ్ కింద మనం 3 కోట్లు కావాలని చెప్పి అడిగితే నేను మినిస్టర్ గారు ప్రపోజ్ చేసి అది కూడా తొందరలో శాంక్షన్ అవుతుంది. ఇంకా ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా ఫ్యూచర్లో చేయాలన్న ఆశ నాకు ఎందుకుందంటే, మొన్ననే నిధులు కావాలి మన మఠ మండలానికి. ఎందుకంటే సంకల్పం ఉంటే ఏ రకంగా ఆలోచనలు వస్తాయి అర్థం చేసుకోవాలా. చేయాలని సంకల్పం ఉంటే ఎట్లా ఒకటి ఆలోచనలు వస్తాయి. మా కొడుకు ఎంపీగా గెలిచారు, ఆ ఎంపీ లెటర్ తీసుకొని ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్పై ఆ ప్రసాదం స్కీమ్ కింద ఒక 30 కోట్ల రూపాయలు మన మఠానికి కావాలని చెప్పి సంకల్పంతో ముందుకు పోవాలని చెప్పి ఆలోచనతో దాన్ని లెటర్స్ రాసి ఆల్రెడీ మినిస్టర్ దృష్టి కూడా తీసుకుపోవడం అయిపోయింది. ఇవన్నీ ఎందుకంటే ఒక పని పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలుగుతాం, పట్టుదల లేకుంటే ఏం చేయలేము, ఏం చేయలేమంటే ఏం చేయలేము. కాబట్టి దీనికి అందరూ మీరందరూ సహకరించాలా. ఈ ఉన్నటువంటి స్థలం కానీ బ్రహ్మంగారి మఠం స్థలం, ఆ స్థలంలో ఎవరు ఎటువంటి ఇబ్బంది పెట్టగాకండి, ఎవరు కోర్టుకు పోకండి. మీరు కోర్టుకు పోయినా ఎవరుగా నష్టపోతారు. దాన్ని సహకరించను. మనం మఠాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం. మీతో పాటు మేము ఉంటాం, నాతో మీరు ఉంటే కలిసి కలిసి మన తోడుగా అధికారులు ఉంటారు. అందరం కలిస్తేనే మన అభివృద్ధి అవుతుంది. ఒక మనిషి చేసేం కాదు, 10 మంది దానికి సపోర్ట్ చేస్తేనే అభివృద్ధి అవుతుంది. కాబట్టి మా సంకల్పానికి కూడా మీరు తోడ్పడి కావాలా. మేము కూడా ఇంకా ఎక్కడెక్కడ రావాలో రేపు మినిస్టర్ వచ్చినాక ఆయన చూపించి ఆయన దగ్గర నుంచి కొన్ని నిధులు తీసుకోవాలనుకుంటున్నాం. ఇంకా పీఠాధిపతి సమస్య కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒక ప్రక్షాళన తీసుకొచ్చి మంచి పరిపాలన చేయాలని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారు అవకాశం మీరంతా కల్పించారు. దానికి తోడుగా నాకు కూడా మీరంతా కల్పించారు. మా సొంత మండలంలో ఇప్పుడు నవోదయ స్కూల్ ఒకటి, గురుకుల పాఠశాల ఒకటి, అది ఓపెన్ చేయాలని చెప్పి లాస్ట్ వచ్చినప్పుడే, ఎందుకంటే లాస్ట్ టైం 225 కోట్ల రూపాయలు పెట్టి ఆ రోజు అమౌంట్ శాంక్షన్ చేస్తే వర్క్ కంప్లీట్ అయిపోయింది, 3 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు ఓపెన్ కాలే. మొన్ననే అధికారులతో మాట్లాడినా వర్క్ స్టార్ట్ చేసి ఈ అకాడమిక్ ఇయర్ అక్కడనే స్టార్ట్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. అదే ఒకటి ఓపెన్ అయ్యి, అదే రకంగా నవోదయ స్కూల్ ఓపెన్ అయితే ఇక్కడికి 750 స్ట్రెంగ్త్ ఏది గురుకుల పాఠశాల, ఎస్సీ గురుకుల పాఠశాల, అక్కడేమో సుమారు 1000 స్ట్రెంగ్త్. ఇంతమంది పిల్లలు చదువుకునే మంచి విద్యాభ్యాసం కల్పిస్తే ఇంకా చాలామంది భక్తులు కూడా దేవస్థానానికి కూడా వస్తారు, ఇంకా అభివృద్ధి అవుతుంది దానికి. కాబట్టి అందరు ఈ మాడ వీధుల మాదిరిగా ఇప్పుడున్నటువంటి ఇళ్ళు అంగళ్ళు ఉన్నాయి ఈ ముందు వీధిలో, ఆ అంగళ్ళు ఎనికి ఇంగలంతా జరుపుకుంటే గిన వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరి కడుపు మీద కొట్టే సమస్య ఉండకూడదు. ప్రతి ఒక్కరు ఇంకా అభివృద్ధి కావాలా. వాళ్ళు ఇంకా ఎనికి అంగళ్ళు పోతే ఇంకా భక్తుల మంది ఎక్కువ వస్తే వాళ్ళకి బిజినెస్ ఎక్కువ జరిగి వాళ్ళు కూడా అభివృద్ధి కావాలా. వాళ్ళకి ఎవరికైనా ఏదో మీ ఎనికి పోయిన తక్షణం మా ల్యాండ్ పెట్టుకుంటున్న ఆలోచన మీరు ఎవరు పెట్టుకోవద్దు. మీకు మంచి స్థిరమైన దానికి ఏదో ఆర్సీసీ కావాలని చెప్పి కొంతమంది అడిగారు. ఆర్సీసీ వేయించడానికి మేము అధికారులతో కూడా మాట్లాడి ఆర్సీసీ ఎవరికి ఉన్నట్టు స్థలం వాళ్ళు ఎనికి జరుపుకుంటే మనకు అదే చెప్పారు, రథం లాగేటప్పుడు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, అటువంటి ఇబ్బంది పడకూడదు. లైటింగ్ కానీ సెంట్రల్ ఒక జెండా వేయాలా, మన జాతీయ జెండా సెంట్రల్ రావాలా, అభివృద్ధి కావాలా, లైటింగ్ సిస్టమ్స్ రావాలా, ఇవన్నీ ఎన్నెన్నో ఆశలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి మాకు. అది చేయాలని చెప్పి సంకల్పంతో ముందుకు పోతున్నాం. అభివృద్ధికి ఇంకా మీ సలహా చెప్పండి, ఏ రకంగా అభివృద్ధి చేస్తే మనం మఠం అభివృద్ధి అవుతుంది, ఏ రకంగా చేస్తే చెప్పండి, దానికి ఎక్కడి నుంచి నిధులు కావాలో ఏ రకంగా చెప్పు, నేను తీసుకొచ్చుకునే బాధ్యత నేను తీసుకొస్తా. అందరూ కలిసి అభివృద్ధికి ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడే నా దృష్టికి వచ్చింది అది. దానికి ఆల్రెడీ టెంపరీ షెడ్ 10 లక్షల రూపాయల అమౌంట్ కూడా నేను నిధుల గురించి శాంక్షన్ చేయించిన, దానికి టెండర్ కూడా వచ్చింది. అందుకే చెప్పిన ఈ ఆరాధన అయిపోయిన తక్షణమే ఇమీడియట్గా బాలాజీ గారు చెప్పిన, ఇప్పుడు మా మండల ఇన్ఛార్జి అని చెప్పిన, ఇమీడియట్గా టెంపరీ షెడ్ భక్తులకు ఖచ్చితంగా వేయండి, దానికి ఎటువంటి రాజీ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భక్తులు పెరుగుతారు. దానికి ఇప్పుడు టెంపరీ షెడ్ వేయండి. బస్ స్టాండ్ ఏ రకం కట్టేయాలా, ఎక్కడ కట్టించాలా బాగుంటుంది, ఎక్కడ స్థలం చూస్తాం మేము, దానికి ఫండ్స్ నిధులు తీసుకొచ్చి ఒక బస్ స్టాండ్ కూడా చేసేకి నేను ప్రయత్నం చేస్తా. ఎందుకంటే కూడా చెప్పొచ్చు, అన్ని చెప్తాను ఏం చేయలేదని. మా సంకల్పం ఉంది చేయాలని, సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా సాధిస్తాం. ఆ సంకల్పం లేనప్పుడు నాకేమైతే ఇంట్లో కూర్చోవచ్చు, అది కాదు. చేయాలని తపన ఉంది, ఆ తపనలో ఒకటి జరగచ్చు, ఒకటి జరగకపోవచ్చు. ఖచ్చితంగా మాకు మాత్రం చేయాలని ఆశ ఉంది. ఖచ్చితంగా టెంపరీ బస్ స్టాండ్ ఇమీడియట్గా చేయమని అధికారులు కూడా చెప్పడం జరిగింది. అదే రకంగా పర్మనెంట్ బస్ స్టాండ్ కూడా ఆలోచించి ఏ రకం చేయాలో నేను దాన్ని ముందుకు తీసుకుపోతానని చెప్పి తెలియజేసుకుంటాను.
సార్, కొండ సింగరాయ స్వామి సార్ ఆస్తులు వేలం వేశారు. ఇంతవరకు ఎండోమెంట్ అమౌంట్ రాబడడం కానీ లీజుకి ఇచ్చారు, లీజ్ అట్లే ఉంది, అమౌంట్ వసూలు చేయలేదు. గుడి మాత్రము చాలా దయనీయంగా ఉంది సార్.
కొండసింగార స్వామి దేవస్థానం ఉంది సార్, ఉంది. దానికి ఆస్తులు ఉన్నాయి.
500 కోట్ల ఆస్తి సార్ మొత్తం టోటల్గా.
పాత ఒక 50 సంవత్సరాల నుంచి ఎన్క్రోచ్మెంట్ అయింది సార్. నేను ఏసీగా ఉన్నప్పుడు దాని మీద అంతా ట్రిబ్యునల్లో కేసులు వేస్తున్నాం సార్, పెండింగ్ ఉంది. దాంట్లో ఒక 20 సెంట్లు లీజ్ పెట్టాం సార్, లాంగ్ లీజ్ పెట్టాం. ఫస్ట్ సంవత్సరం కట్టారు, మళ్ళీ కట్టలేదు సార్ డబ్బులు వాళ్ళు కొంతమంది. ఈవో కూడా వచ్చినారు ఇక్కడ.
వాళ్ళేమో బాడిగలు వసూలు చేసుకుంటున్నారు, ఆదాయం పొందుతున్నారు.
అది కాదు, ఒకటి నేను ఒకటే చెప్తున్నా అధికారులు కూడా, గవర్నమెంటు ఆస్తులు ఎవరైనా ఆక్యుపై చేసినా కానీ దాంట్లో రెంట్లు వసూలు చేసే బాధ్యత కానీ మీరు ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. ఖచ్చితంగా ఆ చలానా వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకోవాలా, కట్టించుకోవాలి. వాళ్ళు డబ్బు కట్టలేదనుకో ఖాళీ చేపించేసేయండి. దానికి మీరు ఎందుకే అధికారులు స్ట్రిక్ట్ ఎప్పుడు ఉంటే ఆటోమేటిక్గా అభివృద్ధి అవుతుంది. దానికి ఎటువంటి ప్రలోభాలకు పోకుండా ఎవరి నేనే చెప్తాను, రికమెండేషన్ దానికి ఎవరికి ఉండదు. ఎవరైనా కూడా మీరు చట్టపరంగా ఏముందో దాన్ని ఖచ్చితంగా మీరు అమలు పరచండి. ఎవరు డబ్బులు ఇవ్వలేదంటే నోటీస్ ఇవ్వండి, నోటీస్ ఇవ్వకుండా వాడు డబ్బు కట్టుకుంటే ఖాళీ చేపించేసేయండి, అంతే.
దాదాపు 500 కోట్లు సార్ ఆస్తి, 500 కోట్ల ఆస్తి దాదాపుగా.
సింగరాయకొండకు
కానీ గుడి సక్రమం గుడి లేదు సార్, అంత పశువులతోటి మాదిరి
అందుకే ఇప్పుడు కాదు, నువ్వు అడిగింది చాలా మంచి పాయింట్. ఎందుకంటే కొంతమంది కట్టించుకుని కడతామని చెప్పి వదిలేస్తాను. అటువంటి దానికి ఎట్టి పరిస్థితిలో ఒకసారి బట్టి రెండుసార్లు చెప్తున్నా, ఎవరైనా సరే ప్రభుత్వ భూమి ఎవరైనా ఆక్యుపై చేస్తే వాళ్ళు సక్రమంగా డబ్బు కట్టలేదంటే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి. దానికి మీకు నేను సహకరిస్తా.
సత్రం అనే ఒకటి ఉంది సార్. అది మన ఈవో గారు అది గవర్నమెంట్ ల్యాండ్, ఎండోమెంట్ ల్యాండ్ అని చెప్పారు. అది దాన్ని ఆపేశారు ఫస్ట్, మన ఎస్ఐ గారు అందరూ వెళ్ళి ఆపేశారు. మళ్ళీ ఏదో మీరు పర్మిషన్ ఇచ్చారని చెప్పి
లేదు లేదు, ఏంటంటే అది నేను ఎప్పుడే చెప్తున్నా, గవర్నమెంట్ ఇప్పుడు ఇది మన ఎండోమెంట్ ల్యాండ్ కానీ మన టెంపుల్ ల్యాండ్ కానీ ఎవరు ఆక్రమించే అర్హత లేదు. ఒకవేళ ఉంటే టెంపరీ తీసుకొని టెంపరీగా ఆ డబ్బు కూడా నెల నెల వసూలు చేయాలా అనే ఉద్దేశం. కానీ 10 మందికి దానికి ఒక బ్రతికేదానికి అవకాశం కల్పించమని ఒక 10 రూములు కట్టిస్తే కానీ అది ఎవరు సొమ్ము కాదు. ఆ డబ్బులు మీరు చెప్పినట్టు ఎవరు డబ్బులు ఇవ్వకుంటే ఇమీడియట్గా అధికారులు చెప్తే ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలా. ఏమైనా కూడా దాని మీద రెంటు ఫిక్స్ చేసి ఆ రెంటుకు 10 మందికి వ్యాపారం జరిగేదానికి 10 మంది డెవలప్ అవుతారు. అది డెవలప్ అయితే కూడా పడి ఉండేది కానీ అని చెప్పడం, దాని మీద కూడా మేము ఏ రకంగా చేయాలి ఏం కదా ఒక ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకుంటాం.
రెంట్లు అడిగితే అధికారుల మీద తిరగబడతాను సార్.
కాదు కాదు, ఇదే చెప్తే ఇప్పుడు మేము ఉంది కదా, రెంట్లు అడిగినా అధికారుల మీద తిరగబడినా చట్టం దాని పని దాన్ని చేసుకుపోతుంది. చట్టానికి ఎవరు పెద్దలు కాదు. వారు ఈకుండా చట్టం ఏం చేయాలో చేస్తుంది ఖచ్చితంగా. ఇంతవరకు ఎవరైనా అధికారులు కూడా అటువంటి పరిస్థితి ఎవరైనా డబ్బులు ఇవ్వకుండా రెంట్ ఇవ్వకుండా కూడా మీ చట్ట ప్రకారంగా మీరు యాక్షన్ తీసుకోండి, మీకు నేను సహకరిస్తా. ఎవరైనా కానీ దానికి మనం ఏం నిర్ణయిస్తే ఆ రేట్ ప్రకారం మీరు డబ్బులు వసూలు చేయండి.
తర్వాత విషయం సార్, ఉండేదేమో ఎండోమెంట్కి సంబంధించిన స్థలాలు, కట్టేదేమో ఒక ఓనరు.
లేదా ఓనర్ కట్టేది ఇప్పుడు చెప్పేది కాదు కాదు, ఓనర్ కట్టేది కాదు.
ఇప్పుడు అయ్యే సార్ జరిగేది, కట్టేది ఓనర్లే కడుతున్నారు.
ఒకటే గుర్తుపెట్టుకోండి మీ అందరూ కూడా, ఎవరికి రెంట్కి ఇస్తామో ఆ రెంట్ ఇచ్చిన వ్యక్తే కట్టుకోవాలా. అందుకే రెంట్ కూడా ఏంటంటే వాళ్ళకే ఫిక్స్ చేస్తాం. ఎందుకంటే రెంట్ వాళ్ళు కట్టుకునే అనుకో, వాళ్ళకి ఏమైతే దాంట్లో జీవనోపాధి వస్తుంది. వాళ్ళు ఈరోజు 10,000 రూపాయలు పైన రూమ్ కట్టుకుంటారు, రెంట్లో 10,000 సంపాదించుకుంటారు. కట్టినాక ప్రాపర్టీ ఎవరికి అవుతుంది? దేవస్థానానికి అయిపోతుంది. అందుకని ఒకరి సొంతం కట్టడానికి అర్హత లేదు.
అదే ఇప్పుడు అదే సార్ జరిగేది.
జరగదు. నేను చెప్తాను కదా, ఇప్పుడు నేను చెప్తాను కదా, ఎవరు ఏ దాంట్లో ఇది మనకు ఏ రూమ్ ఇస్తే గినా ఎవరికి ఇప్పుడు నీకు ఇచ్చిననుకో, నీకు బాడీకి ఇచ్చినాము, నువ్వే కట్టుకోవాలా, వేరే కట్టేలా. నువ్వు కట్టుకొని నువ్వు దాన్ని అనుభవించాలా, నువ్వు రెంట్ కట్టాలా.
సార్ లక్ష
ఆ రకంగానే పోతుంది. కానీ ఒకరికి మాత్రం జరగదు, ఒకరికి జరిగే సమస్య లేదు. అది టెంపరీ, ఎందుకంటే టెంపరీగా ఏం కట్టాలో అది కడతారు అంతే. పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా ఎక్కడ కట్టరు అసలు.
సార్ అదే సార్, వీళ్ళు రెంట్కు ఉండే వాళ్ళు కూడా సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకరి పేరు మీద ఉంటుంది. వీళ్ళు లక్షల లక్షల అడ్వాన్సులు తీసుకొని వేరే వాళ్ళకి చెప్తారు.
అది కాదు ఇప్పుడు. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఎవరు రెంట్కి ఉంటారో, ఏ వ్యక్తి రెంట్ ఉంటారో ఆ వ్యక్తినే అగ్రిమెంట్ చేయించాలా, ఆ వ్యక్తినే నెల నెల బాడీ కట్టాలా. ఒకరి గురించి ఒకరి ప్రాపర్టీ ఒకరు తీసుకునేది కాదు. ఒక వ్యక్తి బాడీ ఉందనుకో, కట్టుకున్నానుకో, ఆ వ్యక్తే రెంట్ ఇవ్వాలా, వేరే దారి కాదు. ఆ వ్యక్తి నా రూమ్ కూడా కట్టుకోవాలా, టెంపరీ షెడ్ వేసుకోవాలా. ఆ రకంగా సిస్టమ్ చేస్తాము. దానిలో ఒకరి పెత్తనం అనేది ఉండదు. ఎవరు వ్యాపారస్తులు మనం వ్యాపారం చేసుకుంటే ఎవరుకుంటే వాళ్ళకే అవకాశం కల్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.